జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? పదిహేడో రోజు యుద్ధంలో ఉన్నాం కదా. కర్ణపర్వం మూడో ఆశ్వాసం. ఇప్పటికైతే విపరీతమైనటువంటి కోపంతో ధర్మరాజు అర్జునుడిని తిట్టడం, అర్జునుడు ధర్మరాజుని చంపేస్తానని వెళ్ళడం, మధ్యలోకి వచ్చేసి కృష్ణుడు ఆత్మశృతి పరనింద చేసుకోమని చెప్పడం. సో మొత్తానికైతే అలా ఇద్దరు అన్నదమ్ములు కోపంతో ఊగిపోయినటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఇటువంటి నేను అన్ని వదిలేసి అడవులకు వెళ్తానటువంటి ధర్మరాజును కూడా మొత్తానికైతే ఒప్పించాడు. తిరిగి అన్నదమ్ములు ఇద్దరు ఒకటయ్యారు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో మళ్ళీ కర్ణుడిని చంపడానికి అర్జునుడు ఎలా పోయాడు, వెళ్ళేటప్పుడు ధర్మరాజు ఏం చెప్పి పంపించాడు, ముఖ్యంగా కర్ణుడు ఎలాంటి అన్యాయాలు పాండవులకు చేశారని చెప్పేసి కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. అవి విన్న తర్వాత అర్జునుడు ఏ రకంగా యుద్ధం చేశాడు, ముఖ్యంగా వీళ్ళు అంటే వీళ్ళు కుటీరానికి వచ్చి వెళ్లే వరకు అక్కడ భీముడు కానీ కర్ణుడు కానీ ఏ రకంగా యుద్ధం చేస్తున్నారు అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే అన్న అనరాని మాటలైతే అర్జునుడు అనేశాడు కదా, ఆ తర్వాత తన నుదురు మొత్తం అన్న పాదాల కాంచుతూ సాష్టాంగ నమస్కారం చేసి, అన్న తప్పైంది, నేను చెయ్యకూడని తప్పే చేశాను, దయచేసి నన్ను క్షమించు, ఇదిగో నేను ఈ రోజు వెళ్తున్నాను, ఖచ్చితంగా రాధకు ఇంకా కొడుకు ఉండడు, రాధకు కొడుకున్నాడంటే కుంతికి కొడుకు లేనట్టే అని చెప్పేసి బయలుదేరతామని చెప్పేసి బయలుదేరుతున్నారు. దీంతో మళ్ళీ ఒక్కసారి ధర్మరాజు అర్జునుడిని కౌగిలించుకొని ఇలా అంటాడు, ఆ arjuna, నేను అన్న మాటలను మనసులో పెట్టుకోకు, ఆ అందరి ముందు వాడు అంటే కర్ణుడు అందరి ముందు వాడు నా జెండా ఎగరగొట్టేశాడు, విల్లు విరిచేశాడు, గుర్రాలు కూల్చేశాడు, సారథిని చంపేశాడు, నానా హంగామా చేశాడు, ఏదో భీముడు మధ్యలో ఉన్నాడు కాబట్టి నేను ప్రాణాలతో బయటపడ్డాను, అసలు ఈ ఈ వాడు వాడు వదిలిపెట్టినటువంటి ఈ ప్రాణాలతో నేను ఉండాలనే నాకు అనిపించట్లేదు, ఆమె ఆ కోపంతో నిన్న అన అనరాని మాటలన్నాను, నువ్వేం మనసులో పెట్టుకోకని చెప్పేసి తమ్ముణ్ణి పైకెత్తుతాడు. ఇద్దరు గట్టిగా కౌగులించుకుంటారు. ఆ తర్వాత ఆ కర్ణుని వాడి బంధువులతో సహా పూర్తిగా హతమార్చి వస్తానన్నా నన్ను దీవించి పంపు అంటాడు. మళ్ళీ వెంటనే కృష్ణుడి వైపు తిరిగి, బావా నీ మనసులో ఈరోజు అనుకో వాడిని చంపాలని చెప్పేసి నువ్వు అనుకున్నావంటే అయిపోతుంది అంటాడు. దాంతో కృష్ణుడు నవ్వి ఖచ్చితంగానే ఈ రోజు నువ్వు సాధించి తీరుతావని చెప్పేసి భుజం తడతాడు. దీంతో మళ్ళీ ఎప్పటి అప్పటి వరకు ఉదయం నుంచి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కదా, కాబట్టి ఈ రథంలో చాలా వరకు ఆయుధాలు అయిపోయాయి, గుర్రాలు నీరసించి ఉన్నాయి కాబట్టి ఆయుధాలన్నింటినీ రథంలో సిద్ధం చేయించాడు, గుర్రాలకు సమృద్ధిగా దానా పెట్టించాడు, నీళ్లు పట్టించాడు, మంచిగా రథానికి పూయించాడు. యుద్ధానికి బయలుదేరుతూ మళ్ళీ ఒక్కసారి అన్నగారి వైపు చూసి, అన్న వా ఆ కర్ణుడు నిన్ను నొప్పించాడు, పాపాత్ముడు, వాణ్ణి నేను చంపేసి వస్తాను, దయచేసి నన్ను దీవించు పంపు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తన నుదుటు అన్న పాదాలకు తాకేలాగా మరీ మరీ దీవెనలు మరీ మరీ దీవి దీవించమని దీవెనలు తీసుకుంటాడు. ఆ తర్వాత కృష్ణుడు కూడా ఒక మాట అంటాడు ధర్మరాజుతో, నువ్వు నిండు మనసుతో దీవించి పంపు, ఖచ్చితంగా అర్జునుడు విజయంతో వస్తాడు అని చెప్తాడు. దీంతో సరే అని చెప్పేసి మనస్ఫూర్తిగా అర్జునుని దీవిస్తాడు ధర్మరాజు. ఇటు కృష్ణుడు వెళ్ళి రథమెక్కి కూర్చుంటాడు, అర్జునుడు కూడా రథమెక్కి కూర్చుంటారు. ఇక ధర్మరాజు అక్కడే కుటీరంలో ఉంటారు. వీళ్ళు మళ్ళీ యుద్ధానికి బయలుదేరుతారు.
ఇలా యుద్ధానికి బయలుదేరుతున్నటువంటి సమయంలో అసలు అర్జునుడికి ముచ్చెమటలు పోస్తుంటాయి. కర్ణుడితో ఎలా యుద్ధం చేయను, ఏదో ఈ రోజే చంపేస్తానని అన్నకు చెప్పాను, కానీ ఎందుకో తెలియని దిగు తెలియని ఒక దిగులు భయం అనేది వస్తుంది krishna నాకు అని చెప్పేసి మాట్లాడుతుంటాడు. అప్పుడు కృష్ణుడు అనుకుంటాడు, అందుకని ఇలా ఇంకా కృష్ణుడు ఇలా మాట్లాడతాడు అర్జునుడితో, అర్జునులో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టడానికి. అయితే ఇక్కడ మనకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు కర్ణుడిని చూసి అర్జునుడు భయపడ్డము, అర్జునుడికి కర్ణుడికి పడ్డ ప్రతిసారి అర్జునుడే కదా గెలిచింది, ఎందుకు మరి ఇప్పుడు భయపడుతున్నాడంటే, నిజానికి ఇప్పుడు అర్జునుడేమో అర్జునుడు చాలా స్ట్రెస్లో ఉన్నాడు నిజానికి. అంటే అన్నకు చెప్పొచ్చాను ఈ రోజే వీడిని చంపేయాలని చెప్పేసి, కానీ కర్ణుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, తాడో పేడో తెగించి ఉన్నాడు. అసలు భార్గవాస్త్రం వేసిన రోజు కర్ణుడు ముందుకు వెళ్ళడం, భార్గవాస్త్రం వేసినప్పుడు కర్ణుడు ముందుకు వెళ్ళడానికి కూడా అర్జునుడు జంకాడు. సో ఆ రకంగా రెచ్చిపోయి ఉన్నాడు. కాబట్టి ఏంటి చంపగలనా లేదా అనేటువంటి ఒక ఒక భయం అనేది అర్జున్లో ఉంటది. అది చూసి కృష్ణుడు అర్జునుడికి ధైర్యాన్ని ధైర్యాన్ని నూరిపోస్తూ ఇలా మాట్లాడతాడనమాట. arjuna, దేవతలైనా నిన్ను గెలవలేరు. కర్ణుడి కోసం కలతపడుతున్నావా? ఒక్కసారి నీకున్నటువంటి దివ్య బాణాలు చూసుకో. ధనుర్వేదంలో నీకున్న కౌశల్యం ఎలాంటిదో తెలియదా? భీష్ముడు ద్రోణుడే నీ ముందు మహాస్త్రాలతో నీ నీ మహాస్త్రాలతో జయించిన వాడివి, జయద్రథుడిని అద్భుతంగా చంపిన వాడివి. అలాంటి నువ్వు కర్ణుడికి భయపడు కర్ణుడి గురించి ఆలోచిస్తున్నావా? అఖండమైన కర్ణుడిని చంపి అఖండమైన కీర్తి నీకు దక్కుతుంది, కాబట్టి నువ్వు అనవసరంగా ఆలోచించుకు. అలా అనేసి కృష్ణుడు ఒక్కసారి కౌరవ సైన్యాన్ని చూడు arjuna అని చెప్పేసి కౌరవ సైన్యాన్ని చూపిస్తూ, మొదటి రోజు యుద్ధానికి వచ్చినప్పుడు కౌరవ సైన్యం ఎలా ఉంది arjuna, ఇప్పుడు చూడు గోష్పాదంలా కనిపిస్తుంది, అంటే చిన్న ముక్కలా కనిపిస్తుంది. అది అలా ఎలా అలా ఎలా అయిందని నువ్వు అనుకుంటున్నావు, అది నీ శక్తి వల్లనే. నిన్ను నువ్వు తక్కువగా అనుకోకు, అనవసరంగా కర్ణుడిని ఎక్కువగా అనుకోకు. కర్ణుడే కాదు, కృపుడు, అశ్వత్థామ, కృతవర్మ, శల్యుడు వీళ్ళని కూడా నువ్వు సంహరించాలి. సరే, నీ గురువు మీద ఉన్నటువంటి ప్రేమతో అశ్వత్థామని కృపాచార్యుల్ని వదులుదామని అనుకుంటే అది నీ ఇష్టము, కానీ బంధువు అని కృతవర్మని కానీ మేనమామని కానీ శల్యుని కానీ వదలకు, శత్రువర్గంలో చేరారంటే వాళ్ళని చంపి తీరాల్సిందే అని చెప్పేసి మళ్ళీ ఇంకిలా మాట్లాడతాడు. కౌరవ సేనాధిపతి అయి పది రోజులు యుద్ధం చేశాడు, ఏం లాభం? నీ సైన్యాధ్యక్షుని ఓడి నీ సైన్యాధ్యక్షుణ్ణి మించగలిగాడా? తర్వాత ద్రోణుడు ఐదు రోజులు సైన్యాధ్యక్షుడిగా యుద్ధం చేశాడు, ఏమి లాభం? నీ సైన్యాధ్యక్షుణ్ణి ఓడించగలిగారా? నీ సైన్యాధ్యక్షుడు అంతలా నిల్చోగలిగాడంటే దానికి కారణం ఎవరు? అతన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న నువ్వు. నీ శక్తి గురించి నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కర్ణుణ్ణి చాలా సునాయాసంగా చంపగలుగుతావు, అనవసరమైనటువంటి ఆలోచనలు చెయ్యకు అని చెప్పేసి ఒక్కసారి కర్ణుడి గురించి చెప్పడం మొదలు పెడతాడు. ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కర్ణుడి గురించి సినిమాల్లో సీరియల్స్లో చూపించింది మనకు దాదాపు అవస్థమే, అంటే తప్పులే ఉంటాయి. ఎందుకంటే కర్ణుడు దుర్యోధనుడు చేసిన ప్రతి తప్పులోనూ భాగస్వామి భాగస్వామి. నిజానికి దుర్యోధనుడు కర్ణుడిని చూసుకొని చేసిన తప్పులే ఎక్కువ ఉంటాయి. ఒకవేళ కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఆ అదేవిధంగా శకుని, వీళ్ళు నలుగురు కూర్చున్నప్పుడు శకునైనా అప్పుడప్పుడు ఎందుకు దుర్యోధన మనకు వచ్చింది ఇది, పాండవులతో కలిసిపో అంటాడు. కానీ ఈ మాట కర్ణుడి నుంచి రాదు, కర్ణుడి శక్తిని చూసుకుని దుర్యోధనుడు ఇన్ని చేశాడు. సో ఇప్పుడు కర్ణుడు చేసిన తప్పులన్నీ ఏకరవు పెడతాడు కృష్ణుడు. అవి చదువుతాను వినండి. arjuna, కర్ణుడు లేని Mahabharata ఎక్కడిది? లక్క ఇల్లు కాల్చడము, కపట జూదం ఆడడము, దుర్యోధనుడి దుర్నిర్ణయాలన్నింటిలోకి కర్ణుడే మూలం. వీడు పాపాత్ముడు. ఆ ఆ రోజు జూదం ఆడినప్పుడు సభలో ద్రౌపదిని ఏమన్నాడు? అప్పుడే మర్చిపోయాడా? అప్పుడే మర్చిపోయావా? ఇక్కడ నీ మొగుళ్ళు ఎవరూ లేరు, వాళ్ళు జూదంలో ఓడిపోయి నిన్ను నిన్ను కూడా వదిలేశారు. నీ మీద వలపున్న మొగుణ్ణి మరొకరిని చూసుకోమన్నాడు ఆ రోజు. అంటే ఆ నిజానికి droupadi వస్త్రాభరణ సమయంలో కర్ణుడు అసలు మామూలుగా మాట్లాడు droupadi గురించి, అసలు చండాలంగా మాట్లాడతాడు. నిజానికి దుశాసన్ని దుర్యోధన్ని విలన్ చేసి కర్ణుడిని ఆ సీన్ నుంచి తప్పించారు. కానీ అసలు కర్ణుడు అన్నటువంటి మాటలు ద్రౌపదిని ఇంకెవ్వరూ అనరు. సో నేను సంధికి వెళ్ళినప్పుడు కూడా ధృతరాష్ట్రుడి కొడుకులు మనస్సులు ఇతడే, ధృతరాష్ట్రుడి కొడుకుల మనస్సుని ఇతడే విరిచేశాడు, నన్ను పట్టుకోవాలని ప్రయత్నించాడు. arjuna, మీ ఆపదలన్నింటికీ ప్రధాన మూలం వీడే. మోసం చేసి అభిమన్యుడు విల్లు విరిచేశాడు. అంచేత అంతమంది మీద పడి ఆ ముక్కుపచ్చలారని అభాగ్యుణ్ణి చంపేశారు. నీ ఈ రోజు నీ బాణాలకు వీడు బలి కావాల్సిందే, వాడు చేసిన తప్పులన్నీ ఒక్కసారి మనసులో తలుచుకో అంటాడు. సో ఒక్కసారి కృష్ణుడు అలా చెప్పగానే అర్జునుడి కళ్ళు ఎరుపెక్కిపోతాయి. ఆ రోజు ద్రౌ ద్రౌపదికి చేసినటువంటి అవమానము, ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటాడు. అభిమన్యుడికి జరిగినటువంటి అన్యాయం గుర్తొచ్చాక ఇలా అంటాడు, krishna, ఈ రోజు వీడు నా చేతిలో చావాల్సిందే. వీడి తల తెగిపడడం కాదు, వీడి శరీరాన్ని గద్దలు రాబందులు పీల్చుక తింటుంటే చూడాలని ఉంది నాకు. ఆ రకంగా ఈ రోజు వీడిని నేను చంపుతాను చూడు అంటే అని అనేసి, అంటే నీ కన్ మన నీ కన్నుల పండగగా మన కష్టాల కారకుడైనటువంటి కర్ణుని చంపుతానని అర్జునుడు అంటుంటాడు. ఇలా అంటుండగానే వాళ్ళు రణస్థలం దగ్గరికి వచ్చేస్తారు. రణస్థలం దగ్గరికి వచ్చి ఇన్ the sense వాళ్ళు ఇప్పటివరకు అన్నతో మాట్లాడడానికి శిబిరానికి వెళ్ళారు కదా, శిబిరం నుంచి రణస్థలికి వస్తారు. రాగానే అక్కడ దూరంగా కర్ణుడు ఏనుగు ఏనుగు తాడు జెండా కనిపిస్తుంది. కర్ణుడిది ఏనుగు తాడు జెండా. ఈ జెండా వెనుక కూడా కథ మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, చాలా పెద్ద తపస్సు చేసి కర్ణుడు సాధించింది. సో అది చూపిస్తూ కృష్ణుడు ఇలా అంటాడు, arjuna, వీడి ఏనుగు తాడు జెండాని ఎగరగొట్టేయాలి, గుర్రాల్ని నరికేయాలి, పీక తెగేసి అతడి తలకాయ కింద దొర్లిపోయేలా చూడ దొర్లిపోయేలా చేయాలి. అది చూసి శల్యుడు నోరు నెత్తి నోరు కొట్టుకుంటూ రావాలి. అప్పుడు కానీ నీ గాండీవం శక్తి ఏంటో లోకానికి తెలియదు. ఇలా కృష్ణుడు మాట్లాడగానే అసలు కృష్ణుడు మాట్లాడుతున్న మాటలని ఒక మంత్రంలా పనిచేస్తాయి అర్జునుడి మీద. krishna, ఇవాళ నా బాణాలు ధనస్సు రథం చూసి అర్జునుడు ఇలా అంటాడు, ఒక ఒక రకమైన కొత్త ఉత్త ఉత్సాహం ఉత్తేజం అనేది అర్జున్లో వచ్చి, krishna ఇవాళ నా బాణాలు ధనస్సు రథం చూసి దుర్యోధనుడు శకుని పాచికలు పాలి ఆ మండపం అంతా ఆ తతంగం అంతా గుర్తు చేసుకుంటారు. తాను నమ్మిన బంటు కర్ణుడు నా బాణాలతో తెగిపోవడం చూసి ఆ రోజు విదురుడి మాట ఎందుకు వినలేకపోయామని చెప్పేసి అందరూ విచారిస్తారు. రాజ్యం కోసం కొడుకుల కోసం ఇంత చేసినటువంటి ఆ ధృతరాష్ట్రుడు అసలు నీళ్ల ధార కంటి ధార అనేది కా కంటి ధార కారేలా చేస్తాను. దుర్యోధన్ని వదిలి రాజ్య సంపద ధర్మరాజును చేరుతుంది. సాచికి నకుల సహదేవులు భీముడు నన్ను బ్రహ్మరథం పడతారు. కర్ణుడి కంఠం నరికేస్తాను. దేవతలు గరుడులు నాగులు విద్యాధరులు యావన్ మంది నన్ను నన్ను గొంతెత్తి పొగిడేలా చేస్తాను. చూడు ఈ రోజు కర్ణుని నేనేం చేస్తాను అంటాడు. సో మరి ఇప్పుడు వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. కానీ అర్జునుడు ఎప్పుడైతే ధర్మరాజు ఎలా ఉన్నాడో చూడడానికి మరి శిబిరానికి వెళ్ళాడు కదా, ధర్మరాజుతో అర్జునుడు మాట్లాడి తిరిగి వచ్చే వరకు మరి చాలా సమయం పట్టింది కదా. ఈ సమయం అక్కడ ఏం జరిగిందో ఇలా చెప్తుంటాడు సంజయుడు. ఎప్పుడైతే అర్జునుడు అటు వెళ్ళాడో ఇటువైపు భీముడు విజృంభించి యుద్ధం చేయడం మొదలు పెడతాడు. భీముడికి ఒకవైపు ఏమో అసలు అర్జునుడు వెళ్ళి ఇంతసేపు అయింది, అర్జునుడు ఎందుకు రాలేదు, ఏమైందో, అయ్యో అన్నకేమైందో అని ఒకవైపు దిగులు ఉంటేనే, మరోవైపు అసలు వీళ్ళందరినీ సర్వనాశనం చేసి పెడతాను నేను, అర్జునుడు రణస్థలంలో లేకపోయినా సరే ఈ రోజు నా శక్తి అంటే వీళ్ళకి చూపిస్తానని రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు స్వామి. ఒక్కొక్క గుద్దు గుద్దుతే ఏనుగు, గుద్దు గుద్దుతే ఒకరు చనిపోతుంటారు. అసలు ఓవైపు బాణాలతో కొడుతుంటాడు, ఓవైపు గదతో గుద్దుతుంటాడు, ఏమి దొరకపోతే మొఖాలతో మోచేయితో గుద్దుతుంటాడు. అసలు బీభత్సం సృష్టించి పెడుతుంటాడు. మామూలుగా యుద్ధం చేయడు, అసలు పట్ట పగ్గా లేని యుద్ధం అంటారే అలాంటి యుద్ధం చేస్తుంటాడు. అసలు ముచ్చు ముచ్చు ఘోషలు ఎక్కడ పడితే అక్కడ ఆహా ఆహాకారాలు, అసలు భీముడి చేతిలో దెబ్బలు తిని కుయ్యో మొర్రో అంటున్నటువంటి వాళ్ళే అక్కడ కనిపిస్తుంటారు. ఇదే బీభత్సం అటువైపు పాండవ సైన్యం విషయంలో కర్ణుడు కూడా చేస్తున్నాడు. సో ఆ ఇలా అనేసి తన సారథి విశోకుడితో ఇలా అంటుంటాడు, ఇదేంటి ఇంత ఆలస్యం చేస్తున్నాడు అర్జునుడు, ఇంకా రావట్లేదేంటి, అన్నగారి అవస్థ చూడ్డానికి వెళ్ళాడు, కొంప ముంచి అన్నేమి అంటే అనాలోచిత నిర్ణయం ఏమీ తీసుకోలేదు కదా, అన్నకేమీ జరగలేదు కదా, నాకెందుకో భయంగా ఉంది విశోక, ఇప్పుడు నేను వీళ్ళందరినీ చంప చంపేస్తున్నాను, కానీ అన్నలేని అన్న కానీ అన్న కానీ అర్జునుడు కానీ ఏమన్నా అయితే మనకి రాజ్యం ఎందుకు, ఇదెందుకు, అసలు ఏం జరిగింది, వాళ్ళు ఇంకా రావట్లేదు, అయినా మనం అప్పటి నుంచి యుద్ధం చేస్తున్నాం కదా, అసలు మన దగ్గర ఇంకా ఆయుధాలు ఉన్నాయా లేదా ఒకసారి చూడు అంటారు. అనగానే విశోకుడు ఇలా చూస్తాడు, ఆ ఆ bheema నువ్వు అసలు ఆ దాని గురించి ఆలోచించపడకు, ఇంకా మన దగ్గర పదివేల బాణాలు ఉన్నాయి, పదివేల కృషప్రాలు ఉన్నాయి, పదివేల బల్లాలు ఉన్నాయి, రెండు వేల ఇనుప బాణాలు ఉన్నాయి, మూడు వేల ప్రధారణాలు ఉన్నాయి, అంతేకాదు ఆరేండ్లు లాగుతున్నటువంటి ఆయుధాలు, బండి బండిలో నీకు ఆయుధాల కొరత ఏమీ లేదు, అయినా నీ గద ఉండగా దీని గురించిన ఆలోచన ఎందుకు, నువ్వు శత్రువుల మీద విజృంభించి యుద్ధం చెయ్యి, ఆయుధాల సంగతి నువ్వు మర్చిపో అని చెప్తుంటాడు. ఇలా విశోకుడు చెప్తుంటాడు. ఆయుధాల గురించి ఆయుధాలు వస్తూనే ఉంటాయి, చంపేస్తూనే ఉంటాడు, అసలు భీభత్సం సృష్టించి పెడుతుంటాడు. సో ఇక్కడ వీళ్ళు ఇలా ఇలా రకంగా యుద్ధం చేస్తున్నారు కదా. కాసేపటి తర్వాత ఏమైతుంది, భీముడు చంపకుండానే కౌరవ సైన్యం ఆహా ఓ అంటే ఆహాకారాలు పెట్టేస్తే అయ్యో అయ్యో కుర్రో ముర్రో అని చెప్పేసి ఆర్తనాదాలు వినిపిస్తుంటాయి కౌరవ సైన్యంలో. భీముడికి అర్థం కాదు, ఏంటి నేను ఇటువైపు ఉన్నాను అటువైపు నుంచి ఆర్తనాదాలు వినిపిస్తున్నా, ఏమైంది విశోక ఒకసారి చూడు అనగానే విశోకుడు తలెత్తి చూసేసరికి అక్కడ వానర పతాక రెపరెపలాడుతూ కనిపిస్తుంది. అది కనిపించగానే వెంటనే భీముడు చెప్తాడు, భీమా అదిగో చూడు వానర పతాకం, అర్జునుడు వచ్చేసాడు, అర్జునుడు వచ్చేసాడంటే ఇంకా ధర్మరాజుకి ఏమీ కాలేదు, నువ్వు ఎలాంటి బెంగపడకు, ఇంకా యుద్ధం చేయి అంటాడు. ఇటు భీముడు ఒకవైపు నుంచి రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నాడు, అటు అర్జునుడు ఒకవైపు నుంచి రెచ్చిపోయి యుద్ధం చేయడానికి వచ్చాడు, మధ్యలో కర్ణుడు విజృంభిస్తున్నాడు. ఆ తర్వాత ఎవరెవరికి యుద్ధం జరిగిందో నేను చెప్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ భీముడు యుద్ధం చేస్తున్నటువంటి సమయంలోనే ఎప్పుడైతే ఇంకా అర్జునుడు రాలేదు, రణ అక్కడ ధర్మరాజుతో మాట్లాడుతున్నప్పుడు భీముడు ఇలా విజృంభిస్తున్నాడు, కర్ణుడు ఇలా విజృంభిస్తున్నాడు. మరి మిగతా వాళ్ళు కూడా యుద్ధం చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి కూడా నేను ఒకసారి చెప్తాను చూడండి. ఉత్తమోజుడు కర్ణుడు చిన్న కొడుకుని చంపేస్తాడు. దాంతో కర్ణుడికి కోపం వచ్చేసి ఉత్తమోజుడి యొక్క రథాన్ని నరికేస్తాడు. ఉత్తమోజు యొక్క గుర్రాన్ని రథాన్ని నరికేసి గుర్రాల్ని కొట్టేసి ఉత్తమోజుడు వెంట పడతాడు. కానీ ఉత్తమోజుడు గద రథం దిగి పారిపోతాడు ఆ సమయంలో. ఆ సమయంలో శిఖండికి కృపాచార్యుడికి మధ్య పడుతుంది. శిఖండి కృపాచార్యుడి యొక్క రథాన్ని కొట్టేస్తాడు. చూసారు యుద్ధం అంటూ వస్తే ఎలా జరుగుతుంది అనేది. శిఖండి చేతికి కృపాచార్యుడు చిక్కుతాడు. ఆ కాకపోతే ఎప్పుడైతే గుర్రాన్ని కొట్టేసిన తర్వాత కృపాచార్యుడు కింద దిగి ఉంటాడో ఆ సమయంలో ఆయన చేతిలో ఏ అస్త్రాలు ఉండకపోవడంతో శిఖండి అతన్ని ఏమన్నాడు, ఇంతలో అశ్వత్థామ వచ్చి అతన్ని తీసుకెళ్తాడు. మరోవైపు సాత్యకి నకుల సహదేవులు droupadi కుమారులు రెచ్చిపోయి యుద్ధం చేస్తున్నారు. ఇటువైపు అశ్వత్థామ కూడా సృష్టించాల్సిన బీభత్సాన్ని సృష్టిస్తున్నాడు. సో ఈ రకంగా మొత్తం అయితే ఇటువైపు దొమ్మి యుద్ధం అయితే నడుస్తుంది. అందరూ కూడా ఎవరికి శక్తి మేర వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది, అసలు కర్ణుడు అర్జునుడు ఎప్పుడు ఎదురెదురు పడ్డారు, అసలు కర్ణుడికి పరశురాముని శాపం కానీ బ్రాహ్మణ శాపం కానీ ఎప్పుడు మొదలైంది, ఎందుకని చెప్పేసి ఆ నేల మీద ఉన్నటువంటి కర్ణుడిని ఆ అర్జునుడు చంపాల్సి వచ్చింది, అసలు మధ్యలో అంత ఏం జరిగింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్ లో చూద్దాం. నేను Mahabharata మొత్తం చెప్తున్నాను, ఎక్కడ ఏ సంఘటన వదలట్లేదు. సో ఇప్పటి వరకు జరిగింది, ఎంతవరకు జరిగింది మనకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.